అనేక వ్యాధుల వ్యాప్తి మన చేతుల ద్వారానే జరుగుతుంది. 2017లో ప్రచురించబడిన జర్నల్ ఆఫ్ ఇన్ఫెక్షన్స్ డిసీజెస్ అధ్యయనంలో కూడా చేతుల పరిశుభ్రత వల్ల పేగు సంబంధ వ్యాధులు తగ్గుతాయని తేలింది. అందువల్ల కొన్ని ప్రత్యేకమైన వస్తువుల్ని తాకిన వెంటనే చేతులు కడుక్కోవటం అనివార్యమని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. ముఖ్యంగా కరెన్సీ నోట్లు అనేక మంది చేతుల్లో మారుతూ ఉండటంతో సూక్ష్మక్రిములు, వైరస్లు కలిగి ఉంటాయి. నోట్లను తాకిన తర్వాత చేతులు శుభ్రంగా కడుక్కోవటం ఆరోగ్యాన్ని రక్షించుకోవటానికి చాలా అవసరం. హోటళ్లు, రెస్టారెంట్లలో ఉండే మెనూ కార్డులు అనేక మంది చేతుల్లో మారతాయి. ఒక రెస్టారెంట్ మెనూ కార్డుపై సుమారు 1,85,000 రకాల బ్యాక్టీరియా ఉంటుందని రిపోర్ట్స్ చెప్తున్నాయి. ఈ మెనూల్ని తాకిన తర్వాత చేతులు కడుక్కోకపోతే ఆహారం తినేటప్పుడు క్రిములు శరీరంలోకి వెళ్లే ప్రమాదం ఉంది. అందుకే రెస్టారెంట్ మెనూల్ని తాకిన వెంటనే లేదా ఆహారం తినే ముందు చేతుల్ని శుభ్రం చేసుకోవటం చాలా ముఖ్యం. ఇక ఆసుపత్రుల లోపల అనేక వైరస్లు, సూక్ష్మక్రిములు ఉండే అవకాశం ఉంటుంది. హాస్పిటల్ బెంచీలు, డోర్ హ్యాండిల్స్, ఎక్స్రే మెషిన్లు, బయోమెట్రిక్ ప్యాడ్స్ వంటి వస్తువులను తాకిన వెంటనే చేతుల్ని శుభ్రం చేసుకోవటం ఆరోగ్య రక్షణకు చాలా అవసరం. ప్రజా రవాణా వాహనాలు ప్రతిరోజు వేలాది మంది ప్రయాణికుల్ని తీసుకెళ్తాయి. ప్రయాణికుల చేతుల ద్వారా అనేక సూక్ష్మక్రిములు వ్యాపించే అవకాశం ఉంది. కాబట్టి బస్ హ్యాండిల్స్, మెట్రో గేట్లు తాకిన వెంటనే చేతుల్ని శుభ్రం చేసుకోవటం చాలా అవసరం. కార్యాలయాల్లో, బ్యాంకుల్లో లేదా పబ్లిక్ ప్లేసుల్లో పెన్నులను ఉపయోగించేటప్పుడు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. మరొకరి పెన్నును ఉపయోగించిన వెంటనే చేతుల్ని శుభ్రం చేసుకోవటం ఉత్తమం. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. కేవలం కొన్ని సులభమైన అలవాట్లు, చేతుల్ని శుభ్రంగా ఉంచుకోవటం వల్ల అనేక వ్యాధులను నివారించుకోవచ్చని నిపుణులు సూచిస్తున్నారు.